పేరు రాజా, నాగుల గోత్రం. ఆయన పేరు అర్చన చేయండి.
అలాగేనమ్మా. ఓం కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణ
అమ్మా విద్య,
నమస్కారం మాస్టారు.
స్వాహ.
రోజు నువ్వు చేసే పూజలు ఫలించైనా మన రాజా త్వరగా జైలు నుంచి విడుదల కావాలి. బాబు బాగున్నాడమ్మా?
బాగున్నాడు మాస్టారు.
మాస్టారు, ఊరి నుంచి రావడం?
అవును. ఏ
ఆ రంగారావు మనుషులు మీ ఇంటి దగ్గర పెద్ద గొడవ చేస్తున్నారండి. ఊరందరూ సంతకాలు చేయగా లేనిది నీ ఒక్కడికేంట్రా పెద్ద బెట్టు? సంతకం చెయ్యి.
నేనొక్కడైనా మీ దౌర్జన్యాన్ని ఎదిరించదలుచుకున్నాను. మీరేం చేసినా సరే నేను సంతకం చెయ్యను.
చెయ్యవా?
చెయ్యను.
ఎలా చేయవో చూస్తాను. ముందు వీడి సంగతి చూడండి.
ఆగండి, వాడిని ఏం చేయకండి, నేను సంతకం పెడతాను.
ఈ రాజాసింహం గుహలోంచి బయటకు వచ్చాడని వెళ్ళి మీ రంగారావుతో చెప్పండి. అవును, విద్యాబాబు ఎక్కడ?
క్షేమంగా విద్య ఇంట్లోనే ఉంటున్నాడు. నువ్వు జైలుకి వెళ్ళాక ఆ రంగారావు నీడ పడకుండా బాబుని తనతోనే తీసుకెళ్ళింది.
విద్య నీకోసమే ఎదురు చూస్తుంది బాబు. ఏమండి, రాజా వచ్చిన విషయం అమ్మాయితో చెప్పరండి.
రాజా, నేను మా ఎస్ఐ గారు తీసుకురమ్మన్నారు.
ఎస్ఐ గారు నన్ను తీసుకురమ్మన్నారా? పద.
ఏంటి పెద్ద రౌడీ పోజు? మూడు కూలీలు చేసినంత మాత్రాన అందరూ నీకు గడగడలాడతారనుకున్నావా? ఏంటి అలా చూస్తావు?
పరిస్థితులు నన్ను రాక్షసుణ్ణి చేసి జైలుకు పంపాయి. బయటికి వచ్చాకైనా మనిషిలా బ్రతకాలనుకుంటున్నాను.
మళ్ళీ నన్ను మృగాన్ని చెయ్యకండి.
నిజంగా నువ్వు మారిన వాడివే అయితే వచ్చిన వెంటనే రౌడీలా ఎందుకు ప్రవర్తించావు? ఊరంతా పెద్ద మనిషి అంటున్న రంగారావు మనుషుల్ని కొట్టడం తప్పు కాదా?
ఛీ, వాడు పెద్ద మనిషి కాదు, నరరూప రాక్షసుడు.
అందరూ అతని దేవుడు అంటుంటే నువ్వు ఒక్కడివి అలా మాట్లాడతావేంటి?
అది ఈ ఊరి ప్రజల నిస్సహాయత సార్. కన్న తల్లి కూడా కొడుకును కొడుకువి కాదంటుంది, బిడ్డ తల్లిని తల్లివి కాదంటాడు, భర్త భార్యను భార్యవి కావంటాడు, కాకిని హంసంటారు. అవి వాళ్ళ మనసుల్లోంచి వచ్చిన మాటలు కావు, అవి ఆ రంగారావు వాళ్లలో లేపిన భయం పలికిస్తున్న మాటలు.
అంతలా ఈ ఊరిని తొక్కించాడా రంగారావు?
తొక్కించడమే కాదు, వాడికి ఎదురు తిరిగిన వాడిని సమాధి చేసేస్తాడు. ఈ రోజు మీ ముందు రౌడీగా కూనీకోరుగా నిలబడ్డ నేను ఒకనాడు నా చెల్లెల కోసమే ఆశలు పెంచుకుని బ్రతికిన అన్నను సార్. నా ప్రాణాలు నాలో ఉండేవి కావు, నా చెల్లెలి ప్రాణమే నా ప్రాణంగా బ్రతికిన వాణ్ణి. నా చెల్లెలు గొప్పగా బ్రతకాలని, గొప్ప చదువులు చదవాలని, ఎంతో పేరు తెచ్చుకోవాలని ఆశతో చదివించాను.
ఎక్కడి నుంచే ఉత్తరం? ఇంకెక్కడి నుంచి? వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచే. ఎప్పుడు రాసినా నీ ఆరోగ్యం జాగ్రత్త, డబ్బు పంపించాలా, నీ ఆరోగ్యం జాగ్రత్త, బాగా చదువుతున్నావా, నీ ఆరోగ్యం జాగ్రత్త, పరీక్షలు ఎప్పుడు, నీ ఆరోగ్యం జాగ్రత్త, ఇట్లు మీ అన్నయ్య అని రాస్తాడే తప్ప జవాబు రాద్దామంటే ఫ్రమ్ అడ్రసే రాయడే. దేశం కాని దేశంలో ఎక్కడుంటున్నాడో, ఏం చేస్తున్నాడో.
నమస్తే.
నమస్తే తర్వాత గానీ నిన్ను సూపరింటెండెంట్ గారు రమ్మన్నారా?
ఏ ఎందుకు? ఓహో, నన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకి ట్రాన్స్లేషన్ చేస్తున్నారా?
ట్రాన్స్లేషన్ కాదు, ట్రాన్స్ఫర్ కాదు, నీకు విడుదల.
విడుదల అప్పుడే? వారిని ఆవరించేలోగా 6 నెలలు అయిపోయాయంటే. అబ్బా, అయినా ఇదే బాగోలేదు బాబాయ్. బయట ఉంటే లోపల తెస్తారు, లోపలుంటే బయటికి గెంటుతారు. మరీ అరెస్ట్ లేకుండా చేస్తున్నానండి.
అరెస్ట్ కాదయ్యా, రెస్ట్. అబ్బబ్బబ్బబ్బా, నీ ఇంగ్లీష్ లో మమ్మల్ని చంపేస్తున్నావయ్యా బాబు. పద.
పద బాబాయ్. Sir, good night.
Good night అండి. పొద్దున్నే.
ఈ నైట్కి నేను ఉండను కదండి, అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నాను.
ఆహా, ఈ రోజు నేను విడుదల చేస్తున్నా.
పర్వాలేదు సార్, దిగులు పడకండి, తొందరలోనే తిరిగి వచ్చేస్తానుగా.
తిరిగి వస్తావా? ఇకనైనా ఏదైనా మంచి పని చేసుకుని బతుకు.
పనా? శుభాన్ని బయటికి వెళ్తుంటే అవసరం మాట్లాడతారండి సార్. అందరూ చేసేది కత్తిరి పని. నేను సంసేరుగా దర్జా పర్సులు కొట్టినప్పుడు మీ వాళ్ళకి దొరకనండి, కానీ ప్రతిసారి సెంటిమెంట్ దగ్గర దొరికిపోతున్నానండి.
సెంటిమెంటా? నీకు సెంటిమెంట్ ఏమిటి?
ఇదిగో అక్కడే పొరపాటు పడుతున్నానండి. దొంగతనం నా వృత్తే, దాన్ని కాదను, కానీ మనసు మాత్రం ఎన్న సార్, ఎన్న. నేను ఎప్పుడైనా పర్సు కొట్టినప్పుడు ఆ పర్సులో అత్తవారు అల్లరి చేస్తున్నారని కట్న డబ్బు పంపమని కన్న కూతురు కంట తడిపెట్టి రాసిన ఉత్తరం కనపడద్దా? తాకట్టెట్టిన మార్వాడి రసీదు కనపడద్దా? ఆడి పేదరికం నా గుండెను కోసేస్తుంది. వెంటనే నాకు నా చెల్లెలు గుర్తుకొత్తదంటే.
ఆడి అడ్రస్ ఎత్తుకుంటూ వెళ్ళి ఆడి పర్సు తీసుకెళ్ళి ఆడికి ఇచ్చేస్తానండి. తటుక్కుని పర్సు తీసుకుంటాడండి, లటుక్కుని నన్ను బొక్కలెట్టి ఇచ్చేస్తాడండి. అట్టా సెంటిమెంటల్ గా దెబ్బతింటున్నానండి. అది సరే, మనమేదో తప్పులు చేస్తున్నాం, జైలుకి వస్తున్నాం, మళ్ళీ మధ్య మధ్యలో బయటికి వెళ్తున్నాం, మళ్ళీ వస్తున్నాం, వెళ్తున్నాం. కానీ మీరేం తప్పు చేశారండి? 24 గంటలు ఈ జైల్లోనే పడి ఉంటారు పాపం.
వేళాకొలంగా ఉందా? ఇవిగా నీ బాటలో.
Thanks అండి.
నా పర్సు లాగుందే.
మరి నాదేటండి, ఈ మధ్య చేతికి పని పాట లేదు కదండి. పని చేస్తుందా రిపేర్ వచ్చిందా చూద్దామని మీ పర్స్ మీద చిన్న ట్రయల్ పార్టీ చేశానండి. పర్లేదండి, పదునుగానే ఉంది. వెళ్తానండి. మళ్ళీ మీ దర్శనాన్ని ఆశించే మీ అభిమాన ఖైదీ పిపి రాజా, అంటే పిక్ పాకెట్ రాజా. టొంటడాయ్ టొంటడాయ్ టొంటడాయ్. అటెన్షన్!
నువ్వటయ్యా బాబు సూపర్ అంటే అనుకున్నాను.
నేను సూపరింటెండెంట్ లేవయ్యా. మా గ్యాంగ్
స్వాగతం రాజా, సుస్వాగతం.
మా గ్యాంగ్ వచ్చేసింది. ఏంట్రా బాగున్నారా?
అబ్బా, బానే ఉన్నాను. మా అందరిలో ఒక్కడిగా ఉంటూ పెద్ద పెద్ద పర్సులు కొట్టి చిన్న చిన్న శిక్షలతో ఇప్పటికి 25 సార్లు జైలుకి వెళ్ళి వచ్చిన రజితోత్సవ సందర్భంగా నీకు మేము చేస్తున్న చిన్న సన్మానం.
నేను జైలుకెళ్ళి తిరిగి వచ్చేలోగా మీరు కొట్టేసిన మొత్తం పర్సులు ఇవేనా? అంటే శుభ్రంగా తిని తొంగుంటున్నారన్నమాట. సర్లే, ఏం చేస్తాం, సర్దుకుంటాం.
నువ్వు లేందే ఈ ఊరు రాజులేని కోటలా చాలా డ్రైగా ఉంది పాపం.
మరేం పర్వాలేదురా, ఈ రాజాగారు వచ్చేసారుగా. ఇక కోటకేం లోటురా బేటా, ఇక రాజ్యమంతా పండగే.